వాసరవాణి రావమ్మ, వందనములనే గొనుమమ్మ, వాణి బ్రహ్మాణి వీణాపాణి భారతి అలివేణి. వాసరవాణి రావమ్మ, వందనములనే గొనుమమ్మ, వాణి బ్రహ్మాణి వీణాపాణి భారతి అలివేణి. తెల్ల తెల్ల వస్త్రము తొడిగే కన్న తల్లి రావమ్మ, కల్ల కపట మెరుగని భక్తుల కలలు అన్ని తీర్చమ్మా. తెల్ల తెల్ల వస్త్రము తొడిగే కన్న తల్లి రావమ్మ, కల్ల కపట మెరుగని భక్తుల కలలు అన్ని తీర్చమ్మా. శారదమాత రావమ్మ, వేదములన్నీ నీవమ్మ, వాణి బ్రహ్మాణి వీణాపాణి భారతి అలివేణి. వాసరవాణి రావమ్మ, వందనములనే గొనుమమ్మ, వాణి బ్రహ్మాణి వీణాపాణి భారతి అలివేణి. పసుపు పచ్చని మోమే పండు వెన్నెలేనమ్మా, నుదుట మెరియు నీ తిలకంబే కోటి సూర్యులేనమ్మా. పసుపు పచ్చని మోమే పండు వెన్నెలేనమ్మా, నుదుట మెరియు నీ తిలకంబే కోటి సూర్యులేనమ్మా. చేతిలో వీణను పలికించే భక్తుల బాధను భరించే వాణి బ్రహ్మాణి వీణాపాణి భారతి అలివేణి. వాసరవాణి రావమ్మ, వందనములనే గొనుమమ్మ, వాణి బ్రహ్మాణి వీణాపాణి భారతి అలివేణి. కాళిదాసు కవితల్లోన కావ్యముగా మెరిసేవో, అందానికి రూపంబైన కమలములో నిలిచేవో. కాళిదాసు కవితల్లోన కావ్యముగా మెరిసేవో, అందానికి రూపంబైన కమలములో నిలిచేవు. చేతిలో మాలను త్రిప్పేవు, జగములు అన్నీ కాచేవు, వాణి బ్రహ్మాణి వీణాపాణి భారతి అలివేణి. వాసరవాణి రావమ్మ, వందనములనే గొనుమమ్మ, వాణి బ్రహ్మాణి వీణాపాణి భారతి అలివేణి.
నీ రూపు తెలుపు, నీ హంస తెలుపు, నీ హస్త పుస్తకము మెరుగైన తెలుపు. నీ రూపు తెలుపు, నీ హంస తెలుపు, నీ హస్త పుస్తకము మెరుగైన తెలుపు. తెలుపులో ఉన్నట్టి మలుపేమిటో, తెలుపులో ఉన్నట్టి మలుపేమిటో, తెలుపు తెలుపవే సంగీత కళ్యాణి, నీ రూపు తెలుపు, నీ హంస తెలుపు, నీ హస్త పుస్తకము మెరుగైన తెలుపు. సిరి తల్లి పుట్టిల్లు క్షీరసాగరము తెలుపు, నెలవంక కొలువుండే గగన సౌధము తెలుపు. సిరి తల్లి పుట్టిల్లు క్షీరసాగరము తెలుపు, నెలవంక కొలువుండే గగన సౌధము తెలుపు. కాలచక్రము తెలుపు, సూర్యుడు తెలుపు. కాలచక్రము తెలుపు, సూర్యుడు తెలుపు. తెలుపు తెలుపవే సంగీత కళ్యాణి, నీ రూపు తెలుపు, నీ హంస తెలుపు, నీ హస్త పుస్తకము మెరుగైన తెలుపు. తెలుపు వర్ణములోన ఏడు రంగుల తెలుపు, కలదంటు మెరిసేను ఇంద్రధనస్సు తళుకు. తెలుపు వర్ణములోన ఏడు రంగుల తెలుపు, కలదంటు మెరిసేను ఇంద్రధనస్సు తళుకు. మనసు స్వచ్ఛత రూపు తెలుపైన వర్ణమా, మనసు స్వచ్ఛత రూపు తెలుపైన వర్ణమా. తెలుపు తెలుపవే సంగీత కళ్యాణి, నీ రూపు తెలుపు, నీ హంస తెలుపు, నీ హస్త పుస్తకము మెరుగైన తెలుపు. తెలుపులో ఉన్నట్టి మలుపేమిటో, తెలుపులో ఉన్నట్టి మలుపేమిటో. తెలుపు తెలుపవే సంగీత కళ్యాణి, నీ రూపు తెలుపు, నీ హంస తెలుపు, నీ హస్త పుస్తకము మెరుగైన తెలుపు. వాణి అలివేణి బ్రహ్మాణి జననీ దేవీ దయబూని గొను మంగళహారతిని. మృదు మధురపు భావనలో మది పొంగెను ఈ వేళ, ఎద నిండా నీ రూపం కదలాడిన శుభవేళ.
నా తల్లి భారతి అందుకొనుము హారతి. ప్రేమతోటి గైకొని కృపను చూపు భారతి. వాణి అలివేణి బ్రహ్మాణి జననీ దేవి దయబూని గొను మంగళహారతిని. ఇలలో ప్రతి రాగం నీ మువ్వల సవ్వడిలో, భువిలో ప్రతి పలుకు నీ చిరుదరహాసమే. ఇలలో ప్రతి రాగం నీ మువ్వల సవ్వడిలో, భువిలో ప్రతి పలుకు నీ చిరుదరహాసమే. కావ్యములోన కవితల్లోన భావము నీవేలే. నా తల్లి భారతి అందుకొనుము హారతి. ప్రేమతోటి గైకొని కృపను చూపు భారతి. వాణి అలివేణి బ్రహ్మాణి జననీ దేవి దయబూని గొను మంగళహారతిని. పాడే ప్రతి పదము నీ పలుకులార్ధతలే, పాడే ప్రతి పాట నీ వాణి నాదములే. పాడే ప్రతి పదము నీ పలుకులార్ధతలే, పాడే ప్రతి పాట నీ వాణి నాదములే. ఘనముగ పొంగే జ్ఞాన జ్యోతులే నీ కాంతులోగా. నా తల్లి భారతి అందుకొనుము హారతి. ప్రేమతోటి గైకొని కృపను చూపు భారతి. వాణి అలివేణి బ్రహ్మాణి జననీ దేవి దయబూని గొను మంగళహారతిని. మృదు మధురపు భావనలో మది పొంగెను ఈ వేళ, ఎద నిండా నీ రూపం కదలాడిన శుభవేళ. నా తల్లి భారతి అందుకొనుము హారతి. ప్రేమతోటి గైకొని కృపను చూపు భారతి. వాణి అలివేణి బ్రహ్మాణి జననీ దేవి దయబూని గొను మంగళహారతిని.
సకల కలల వాణి రావే శార్వాణి నీవే, సుజ్ఞాన సంపదనిచ్చి దీవించరావే. స్వరవర పోషిణి శ్రిత జనవాసిని, మా మదిలోన నీ రూపం నిండేనులే ఓ. సకల కలల వాణి రావే శార్వాణి నీవే, సుజ్ఞాన సంపదనిచ్చి దీవించరావే. సురనరముని వర జన పోషిణివై సుస్వరముల సంగీతమై వినిపించే నమ్మ తల్లి నీ నామగానమే. నిన్ను తలచిన పెరుగును జ్ఞానం దే దీప్యమానమై. సురనరముని వర జన పోషిణివై సుస్వరముల సంగీతమే వినిపించే నమ్మ తల్లి నీ నామగానమే. నిన్ను తలచిన పెరుగును జ్ఞానం దే దీప్యమానమై. సకల కలల వాణి రావే శార్వాణి నీవే, సుజ్ఞాన సంపదనిచ్చి దీవించరావే. వేద వేదిని వేదాధ్యాయిని విజ్ఞానామృతవర్షిణి, వినవమ్మ వీణాగానం శ్వేతవస్త్రధారిణి, సుజ్ఞాన సంపదనిచ్చి దీవించు బ్రహ్మాణి. వేద వేదిని వేదాధ్యాయిని విజ్ఞానామృతవర్షిణి, వినవమ్మ వీణాగానం శ్వేతవస్త్రధారిణి, సుజ్ఞాన సంపదనిచ్చి దీవించు బ్రహ్మాణి. సకల కలల వాణి రావే శార్వాణి నీవే, సుజ్ఞాన సంపదనిచ్చి దీవించరావే. స్వరవర పోషిణి శ్రిత జనవాసిని, మా మదిలోన నీ రూపం నిండేనులే ఓ ఓ. సకల కలల వాణి రావే శార్వాణి నీవే, సుజ్ఞాన సంపదనిచ్చి దీవించరావే.